ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా రసవత్తరంగా కొనసాగాయి. మొత్తానికైతే రిజల్ట్స్ అయితే వచ్చేసింది. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ అధిక మెజారిటీతో గెలవడంతో ఇక్కడ ఆ పార్టీకి సంబంధించిన శ్రేణులు, జన సైనికులు, వీర మహిళలు ఇక్కడ సంబరాలు అయితే చేసుకుంటున్నారు. హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది వచ్చారు. అందులో సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. Sai Rajesh, baby cinema director Sai Rajesh కూడా వచ్చారు. ఆయన అశోక్ టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. అలాగే
పవన్ కళ్యాణ్ గారు అఖండ మెజారిటీతో గెలిచారు కదా సార్, ఎలా చూస్తారు మీరు?
సార్ ఆ, చాలా చాలా ఆనందంగా ఉంది సార్. పద్నాలుగేళ్ల కష్టం ఇది. ఆయన ఆయన ఒక్కరే గెలవడం కాదు, మా అందరినీ గెలిపించారు. చాలా emotional moment.
Okay, thank you very much sir.
Thank you.
అలాగే థర్టీ ఇయర్స్ పృథ్వీ కూడా ఇక్కడికి వచ్చారు. ఆయన కూడా అశోక్ టీవీతో చాలా ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు.
ఒకసారి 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 సార్, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుపుని ఏ విధంగా చూస్తారు?
అద్భుతం అండి, చరిత్రలో అద్భుతమైన ఘట్టం. పవన్ కళ్యాణ్ గారి గెలుపు లక్ష లక్ష మెజారిటీ ఉంటుంది. లక్ష మెజారిటీ. పేదల పెన్నిది, పేదల పెన్నిది పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున ఎవరిని అడిగినా కూడా ఎవరి తాలూకా అంటే మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటున్నారు. రాష్ట్రంలో అద్భుతమైన పరిపాలన వచ్చింది. వైసీపీ షెడ్డుకి షెడ్డుకి వెళ్ళిపోయిన పార్టీ అని చెప్పి చెప్పాను నేను. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, నూట ముప్పై ఆరు ఇరవై ఒక్క పార్లమెంట్ అని, జనసేన ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు పార్లమెంట్ గెలుచుకుంటుందని. ఈరోజు నూట ముప్పై ఆరు దాటించి నూట యాభై ఎనిమిది వరకు వెళ్తుంది. పది పది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ కూర్చుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకులు గెలవలేదు చాలా మంది, మీరు ఏ విధంగా చూస్తారు ఇవి?
ఆ విమర్శించిన నాయకులు ఎవడండి? నాయకుల వరకు వెళ్ళకర్లా. పవన్ పవన్ కళ్యాణ్ విమర్శించిన ఎదవలని చెప్పండి. పవన్ కళ్యాణ్ విమర్శించిన నాయకులు కాదు, ఎదవలు. ఎదవలందరూ గాలి కొట్టుకుపోయారు, తుక్కు తుక్కు అయిపోయింది ఫ్యాన్.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తారా డిక్లరేషన్ తీసుకోవడానికండి? డిక్లరేషన్ తీసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చే అవకాశం ఉందంటారా?
పవన్ కళ్యాణ్ గారు
డిక్లరేషన్ తీసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చే అవకాశం ఉందండి ఇక్కడికి ఈ రోజు?
ఎక్కడికి ఎక్కడికి ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు అండి, జనసేన అధ్యక్షుడు, పార్టీ ఆఫీసులో ఉంటారు. రేపో ఎప్పుడో ఎల్లుండో వస్తారు. ఇప్పుడు మమ్మల్ని ఎవడో ఆపేది లేదు, తగ్గేది లేదు, ఆపేది లేదు.
Thank you very much అండి. ఇది పృథ్వీ గారు చెప్తున్నారు, ఆపేది ఎవరో లేరు, తగ్గేది లేదంటూ ఆయన చెప్తున్నారు. జన సైనికుల్లో అయితే ఉత్సాహం కనిపిస్తుంది. ఇక్కడైతే అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్న దృశ్యాలు మనం చూడొచ్చు.
మొత్తం అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. జబర్దస్త్కి సంబంధించినటువంటి సెలబ్రిటీస్ వచ్చారు, కుటుంబ సభ్యులు వచ్చారు. పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు ఇక్కడ సంబరాల్లో పాల్గొన్నారు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గెలుపుపై అభిమానుల్లోనూ అటు కుటుంబ సభ్యుల్లోనూ ఇటు సెలబ్రిటీస్లోనూ కూడా ఒక ఉత్సాహాన్ని అయితే నింపింది. డెబ్బై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలవడంతో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా సంబరాలు చేసుకున్నారు. ఇప్పుడు మనం ఆ విజువల్స్ చూస్తున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాకినాడ రాబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడి నుంచి జనసేన అధినేత బ్రదర్ అయినటువంటి మెగా బ్రదర్ నాగబాబు అయితే కాకినాడ బయలుదేరారు. డిక్లరేషన్ తీసుకుంటారు. అయితే డిక్లరేషన్ నాగబాబు తీసుకుంటారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటారా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఇక్కడ సంబరాలైతే అంబరాన్ని అంటే ఏం చెప్పుకోవచ్చు. మనం ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. చాలా మంది ఇక్కడికి వచ్చారు. అందులో సెలబ్రిటీస్ కూడా సామాన్యులతో కలిసిపోయి డ్యాన్సులు చేసిన దృశ్యాలు అయితే మనం చూడొచ్చు. పెద్ద సంఖ్యలో ఇక్కడికి జనాలు వస్తారని ముందస్తుగానే తెలిసిన నేపథ్యంలో ఎక్కడికక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఎక్కడా కూడా షాపులు తెరవకుండా చేశారు. పిఠాపురం నియోజకవర్గం మొత్తం కూడా పోలీసుల కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ మనం నివాసం దగ్గర చూస్తుంటే కోలాహలం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ నివాసం దగ్గరకైతే కొంతమంది అభిమానులు వచ్చి చాలా కోలాహలంగా ఉత్సవాలు అయితే జరుపుకుంటున్నారు. ఇక్కడ అభిమానులు ఉదయం నుంచి కూడా టీవీలో ఎలక్షన్కి సంబంధించిన లైవ్ను చూస్తూ ఇక్కడ గడిపారు. అలాగే ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అవి భోజనం కూడా ఇక్కడే కానిచ్చి ఇక్కడే ఉండి ఓ అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ సంబరాలను అయితే చేసుకుంటున్నారు. ట్రెండ్స్ చూస్తే స్టార్టింగ్ నుంచి కూడా కూటమికి అనుకూలంగానే ఉండడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. తమ నాయకుడు అసెంబ్లీలోకి వెళ్ళబోతున్నాడు అనే ఉత్సాహం, అలాగే కూటమి గెలిచిందనే ఉత్సాహం కూడా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి సెలబ్రిటీస్, ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలే కాకుండా దూరపు ఊరు నుంచి, అంటే విజయనగరం నుంచి, దుబాయ్ నుంచి, ఇలాంటి ఊర్ల నుంచి కూడా కొంతమంది అయితే ఇక్కడికి వచ్చారు. హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ సంబరాల్లో పాల్గొన్నారు. మొత్తం మన విజువల్స్లో చూడొచ్చు. చాలా ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక్కడ కార్యకర్తలు అయితే సంబరాలను చేసుకుంటున్నారు. ఈ సంబరాలు అంబరాన్ని అంటే అని అనిపిస్తుంది. మొత్తం అయితే మనం ఇక్కడ గమనిస్తే పవన్ కళ్యాణ్ గతంలో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోవడంతో ఇక్కడ భారీ మెజారిటీతో గెలవడంతో అందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. సుదీర్ఘమైనటువంటి పది సంవత్సరాల ప్రయాణం తర్వాత అసెంబ్లీలోకి వెళ్ళబోతున్నాడు తమ నాయకుడు అనే ఉత్సాహం అయితే ప్రతి ఒక్కళ్ళలోనే కనిపిస్తుంది. మనం విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. తమ అభిమాన నాయకుడు గెలిచాడనే ఉత్సాహంతో పెద్ద సంఖ్యలో ఇక్కడ అభిమానులు ఉత్సవాలు చేసుకుంటున్నారు. మన విజువల్స్లో చూస్తే కుటుంబ సభ్యులు ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, అలాగే లోకల్ నాయకులు ఉన్నారు. ఎవరైతే పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకున్నారో అందరూ కూడా ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. అయితే మనం ప్రస్తుతం ఎక్స్క్లూజివ్గా ఇక్కడ ఏదైతే పవన్ కళ్యాణ్ నివాసం ఉందో చేబ్రోలు గ్రామంలో, పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో ఉన్నటువంటి నివాసం దగ్గర ఉన్నాం. ఇక్కడ సంబరాలు కూడా అంబరాన్ని అంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి వెళ్ళబోతున్నాడు అనే ఉత్సాహంతో ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు ఉత్సాహంగా డ్యాన్సులు కడుతూ సంబరాలు చేసుకుంటున్నారు.